సర్ప్రైజ్ ఉంది మన దగ్గర, చూస్తారా సార్ మీరు?
అవును సార్, చెప్పారు కదా సార్ ఏదో సర్ప్రైజ్ ఉందని చెప్ చూపించండి సార్.
ఈ ప్యూర్ వెండి టెన్ గ్రామ్ చూడొచ్చు మీరు,
సార్ ఇది రియల్ సిల్వరా సార్ అది?
రియల్ సిల్వర్ రియల్ చూడండి, టెన్ గ్రామ్ వన్ గ్రామ్ చూడొచ్చు మీరు.
వావ్,
వచ్చేసి ఓన్లీ సిక్స్టీ నైన్ రూపీస్, అరవై తొమ్మిది రూపాయలు కేవలం, sixty nine rupees కేవలం సార్.
నిజమా sir? Only sixty nine rupees sir ఇది?
ఇటు వరకు చూడండి.
సార్ సీ పళ్ళు సార్ ఇది?
అవును సార్, సీ పళ్ళు చూడొచ్చు మీరు, కింద మొత్తం పళ్ళు చూడండి సార్, ప్యూర్ పల్స్ లా ఉంది మొత్తం సార్.
ఓకే, టోటల్గా పళ్ళు. సార్ చెప్పండి సార్ దీని ప్రైస్ ఎంతను?
సార్ దీని ప్రైస్ వచ్చేసి only four seventy nine rupees, నాలుగు వందల డెబ్బై.
ఓ నిజంగా
టూ గ్రామ్ పట్టు శారీ చూడండి ఎలా ఉంది, బార్డర్ చూడండి ఎలా ఉంది, ఎంత shine.
Sir rich పళ్ళు వచ్చేసి
వన్ ఫార్టీ ఎయిట్ రూపీస్, నూట నలభై ఎనిమిది రూపాయలు. స్టాక్ అయితే బల్క్ లా ఉంది, సెట్ మొత్తం కట్ వర్క్ ఉంది చూడండి, మొత్తం కట్ వర్క్ ఉంటుంది శారీలో.
సార్ ఏమన్నా ప్రైజా సార్? మన
ఓన్లీ సెవెన్ డే రియల్ చూడొచ్చు. టెన్ గ్రామ్ ఏమో ఫార్టీ థౌసండ్ ప్లేస్ చేసే వాళ్ళకు పళ్ళు డిజిటల్.
ప్రజల్స్ కూడా ఉన్నాయి పళ్ళుకి,
అవును సార్, పళ్ళు చూడండి, జకాట్ బార్డర్ ఎలా ఉంది శారీ చూడొచ్చు మీరు. చూడండి, six piece colour chart.
చాలా సూపర్ ఉంది sir sari కూడా.
Forty plus చేసే వాళ్ళకు సిల్వర్ కాయిన్ ఉంది చూడొచ్చు మీరు. ప్లస్ నూట ఎనభై ఐదు రూపాయలు కేవలం.
సార్
సింగిల్ పీస్ కి మాత్రం అడగకండి దయచేసి.
సార్ నిజమా సార్ ఇది?
Welcome back to S A Textile. S A Textile లో ఈసారి రాఖీ సూపర్ సేల్ ఉంది కాబట్టి don't miss the offer. మన ఎస్ఏ టెక్స్టైల్స్ లో ఈసారి మంచి మంచి వెరైటీస్ తో మంచి మంచి ఫ్రీ గిఫ్ట్, సర్ప్రైజింగ్ గిఫ్ట్ తో తెచ్చాను చూడొచ్చు మీరు. ప్రతి కస్టమర్ ఫైవ్ థౌసండ్ చేస్తే ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది. ప్లస్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ చేసే వాళ్ళకు ఇంకో సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది. ఎలక్ట్రానిక్స్ ఐటమ్ లో చూడొచ్చు మీరు, ప్యూర్ కంపెనీతో ఇస్తున్నాను, అల్లా టప్పా గిట్లా కాదు, ప్యూర్ ఒరిజినల్ కంపెనీ ఇస్తున్నాను. ఈసారి ఈ సేల్ మిస్ కాకండి. మన దగ్గర direct price, no G S T, fast delivery, Telangana Andhra second day delivery ఉంటుంది. ప్లస్ ఫ్రీ గిఫ్ట్ ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది. ఆఫ్లైన్ అయితే మీరు షాప్కి వచ్చి విజిట్ చేసి మంచి మంచి ఐటమ్స్ తీసుకోవచ్చు. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మనం ఎక్కువ ఐటమ్స్ చూపించలేము. ఆన్లైన్లో మీరు రాలేను అంటే మీరు ఆన్లైన్లో తీసుకోవచ్చు. మొత్తం వీడియో చూడండి, ఏ ఐటమ్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నేనైతే మనస్ఫూర్తిగా చెప్తాను, కంపల్సరీ షాప్కి రండి. మంచి మంచి వెరైటీస్ ఇంకా చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి చూద్దాం. మన షాప్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్, హైదరాబాద్ మదీనా సర్కిల్ నుంచి రైట్ తీసుకుని ఫస్ట్ వచ్చేసి షాదాబ్ హోటల్, నెక్స్ట్ వచ్చేది భారత్ పెట్రోల్ పంప్. దానికన్నా కొంచెం ముందు రాగానే మీకు తెలంగాణ హైకోర్టు ఉంటుంది. Telangana high court gate number five opposite line opposite గల్లీలో వాకబుల్ డిస్టెన్స్ లో G plus two S A Textiles ఇంత పెద్ద వేర్ హౌస్ ఉంది. కంపల్సరీ షాప్ కి విజిట్ చేయండి. ఈ వీడియో మాత్రం స్టార్ట్ నుంచి ఎండ్ వరకు చేయండి. మన దగ్గర మినిమం ఆన్లైన్ పర్చేస్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ లేదా టెన్ థౌసండ్ రూపీస్. మన అక్క చెల్లెలు ఈసారి రాఖీ స్పెషల్ కాబట్టి ఇంట్లో కూర్చొని బిజినెస్ చేసుకోవచ్చు. మినిమం ఫైవ్ థౌసండ్ పెడితే ఏం రావట్లేదు కాబట్టి టెన్ థౌసండ్ ఇన్వెస్ట్ చేయండి. డబల్ ప్రాఫిట్ తో ఈసారి లాభం పొందే ఐటమ్ తీసుకోవాలి. ప్లస్ చూడొచ్చు రాఖీ సూపర్ సేల్ మన దగ్గర ప్యూర్ wholesale షాప్ అండి. చూడొచ్చు మీరు, సర్ప్రైజ్ గిఫ్ట్స్ గిట్లా ఉన్నాయి. ఓన్లీ సెవెన్ డేస్ సేల్ మాత్రమే, ఎయిత్ డే వస్తే మాత్రం ఇలాంటి మంచి మంచి వెరైటీస్, మంచి మంచి డిస్కౌంట్స్, ప్లస్ మీకు గిఫ్ట్స్ తో పాటు ఏవి రాదు ఎయిట్ డే మాత్రం.
ఇది ఓన్లీ ఆరంభం సేల్ మాత్రం, ఇంకా ముందు ముందు ఇంకా చాలా ఉంది. ఫస్ట్ ఐటమ్ తెచ్చిన చూడొచ్చు మీరు. చూడండి ఐటమ్ చూడండి, ఇది వచ్చేసి ప్యూర్ ఓన్లీ సింగిల్ కలర్ లో ఉంటుంది, కానీ డిజైన్ చేంజ్ అవుతుంది. ఇది వచ్చేసి ఆబేలబ్లా చూడొచ్చు. మీకు శారీలో చూపిస్తున్నాను, విత్ బ్లౌజ్ వస్తుంది శారీ. చూడండి శారీ చూడండి ఎలా వస్తుంది మొత్తం విత్ పళ్ళు. ఇది వచ్చేసి పళ్ళులో ఉంది చూడొచ్చు మీరు, విత్ బ్లౌజ్ వస్తుంది శారీ. మినిమం స్టాక్ అయితే ఫుల్ ఉంది నా దగ్గర. ఈసారి రాఖీ స్పేర్లో కాబట్టి అందరికి ఇవ్వాలి మన అక్క చెల్లెలు కాబట్టి ఓన్లీ మినిమం కస్టమర్కి టెన్ పీసెస్ ఇస్తాను. అలా అనుకోకండి, స్టాక్ అయితే ఫుల్ ఉంది, ప్రతి కస్టమర్కి అందాలని నేను చెప్తున్నాను. చూడొచ్చు విత్ బ్లౌజ్ వస్తుంది. కలర్ చార్ట్ మాత్రం సింగిల్ కలర్ చార్ట్ ఉంటుంది, కానీ దీనిలో డిజైన్స్ వస్తాయి చూసుకోవచ్చు మీరు. మినిమం టెన్ పీసెస్ ప్రతి కస్టమర్కి టెన్ పీసెస్ కంపల్సరీ. స్టాక్ అయితే ఫుల్ ఉంది, నేను ఎక్కువ ఇవ్వలేను, ఇది ప్రతి అక్క చెల్లెలు రావాలి కాబట్టి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సిక్స్టీ నైన్ రూపీస్, అరవై తొమ్మిది రూపాయలు కేవలం.
నిజమా sir? Only sixty nine rupees sir ఇది?
సిక్స్టీ నైన్ రూపీస్ కేవలం సార్. ఈ సారీ మన అక్క చెల్లెలు చెప్తున్నారు, సేల్ మిస్ కాకండి. అరవై తొమ్మిది రూపాయలు ఓన్లీ. స్టాక్ అయితే బల్క్ లా ఉంది, కానీ ప్రతి కస్టమర్కి అందాలని ఓన్లీ టెన్ పీసెస్ తీసుకోవాలి కంపల్సరీ. నెక్స్ట్ ఐటమ్ తెచ్చినా చూద్దాం సార్. నెక్స్ట్ ఐటమ్ తెచ్చినా చూడండి, బర్ఫీ ఐటమ్ చూడండి. బర్ఫీ వెయిట్ లెస్ లో ఉంటుంది, విత్ డిజిటల్, మొత్తం ప్యూర్ డిజిటల్ ఐటమ్ ఇది. With satin border, silver zari ఉంది మొత్తం చీరలో చూడొచ్చు సార్ మీరు. సార్ ఈ సారీ మాత్రం మన ఎస్ఆర్ టెక్స్టైల్ లో కంపల్సరీ సేల్ అయితే సూపర్ డూపర్ సేల్ ఉంది. ఓన్లీ సెవెన్ డేస్ సేల్ మాత్రం మిస్ కాకండి మన అక్క చెల్లెలు చెప్తున్నాను. శారీ చూడండి మొత్తం డిజిటల్ ఫ్లోరాలో ఉంది. దీంట్లో టూ త్రీ డిజైన్స్ ఉన్నాయి, కింద మీరు చూడొచ్చు. మొత్తం సాటిన్ వచ్చింది, బార్డర్ వచ్చేసి సాటిన్ ఉంది, విత్ సిల్వర్ జరీ లైన్స్ ఉన్నాయి శారీలో మొత్తం చూడొచ్చు సార్ మీరు. సార్ దీంట్లో టూ త్రీ డిజైన్స్ ఉన్నాయి. So compulsory four piece set తీసుకోవాలి చూడొచ్చు మీరు. కలర్ చార్ట్ చూడండి ఎలా ఉంది, దీంట్లో కలర్ చార్ట్ చూడండి. దీంట్లో ఇంకో
శారీ మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి వీటిలో.
మొత్తం జరీ లైన్, కింద సాటిన్ బార్డర్ ఉంది చూడొచ్చు.
డిజిటల్ ఫ్లోరా ప్రింట్ ఉంది సార్ ఇది.
అవును సార్, మొత్తం డిజిటల్ ఫ్లోర్ ప్రింట్ చూడండి సార్. దీంట్లో ఇంకో ప్రింట్, ఇంకో శారీ దీంట్లో ఓపెన్ చేస్తున్న బాందీలో రెయిన్బో కలర్ లో ఉంది శారీ చూడొచ్చు మీరు. ఇది ఇట్లా చూడండి ఎలా ఉంది, ఆహా ఐటమ్ చూడండి సార్ ఎలా ఉంది. దీంట్లో సేమ్ చాలా బాగుంది ఈసారి.
చాలా బాగుంది సార్ ఇది కూడా. పోచంపల్లి బార్డర్ వచ్చేసి మనకు రెయిన్బో ప్రింట్ వచ్చేసింది టోటల్ గా.
అవును సార్, రెయిన్బో ప్రింట్ వచ్చింది. దీంట్లో ఫోర్ పీస్ సెట్ చూడొచ్చు. చూడండి దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎస్ఐ టెక్స్టైల్ లో సెవెన్ డేస్ ధమాకా సేల్ లో సార్. ఏం ప్రైస్ ఉంటుంది సార్ ఇది?
సార్ మార్కెట్ లో మినిమం వచ్చేసి మనకు ఇది four fifty four eighty rupees ఉంటుంది sir.
Four fifty four eighty sir. మన దగ్గర only two eighty nine rupees, రెండు వందల ఎనభై తొమ్మిది.
ఓ నిజమా సార్? చూడండి రేట్ ఒకసారి.
నిజం చూసే అవసరం లేదు. ఓన్లీ ఈసారి రాఖీ సూపర్ సేల్ కాబట్టి టూ ఎయిటీ నైన్ రూపీస్కి వస్తున్నాను. Direct price, no G S T, Andhra Telangana next delivery ఉంటుంది సార్. నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి, ప్యూర్ జార్జెట్ వెయిట్లెస్ ఉంటుంది సార్. ఇది ఇట్లా చూడొచ్చు మీరు. ఇది ఇట్లా అన్నిటికన్నీ వేరే డిజైన్స్, వేరే అన్ని చీరలు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో ఉంటాయి, సేమ్ కలర్ చార్ట్ లో రాదు. చూడండి శారీ ఇట్లా చూపిస్తున్నాను. శారీ చూడండి, వేర్ ప్యూర్ వెయిట్లెస్ చీర. ఇది వచ్చేసి టజల్ పార్ట్ వచ్చేసి పళ్ళు ఉంది. శారీ మొత్తం ప్యూర్ వెయిట్లెస్. నేను చూపించే అన్ని sarees సార్ విత్ బ్లౌజ్.
పళ్ళుకు పళ్ళుకు ఫ్యాన్సీ టవల్స్ వచ్చాయి ఇలా చూడొచ్చు.
అవును సార్, టజల్స్ వచ్చాయి చూడొచ్చు మీరు sir. Sari come sari compulsory six point three ఇలా బ్లౌజ్ ఇలా వస్తుంది చూడొచ్చు సార్ మీరు.
all over sari ఇలా ఉండి బ్లౌజ్ sir దీనిది.
బ్లౌజ్ చూడండి, మనం చూపించే ఐటమ్స్ అన్ని విత్ బ్లౌజ్ ఉంటాయి.
ఓకే
దీనిలో కలర్ చార్ట్ చెప్పినా కదా సార్ మీకు, అన్నిటికన్నా డిఫరెంట్ కలర్ చార్ట్స్, అన్నిటికన్నా different colours, different designs. Stock అయితే బల్క్ లో ఉంది. Seven days super sale price only two fifty nine rupees, రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు sir, only two fifty nine.
నిజమా సార్? Only two fifty nine rupees sir. మీరు ఒకసారి చూడండి సార్ ప్రైజెస్ ఇవి.
అవసరం సార్, ఎస్ఏ టెక్స్టైల్స్ అనగానే మన అక్కా చెల్లె లాభమే లాభం. ఈసారి చూసే అవసరం లేదు. రేట్స్ మాత్రం టూ ఫిఫ్టీ నైన్ రూపీస్ కేవలం.
నెక్స్ట్ ఐటమ్ సార్ ఇప్పుడు
సార్ నెక్స్ట్ ఐటమ్ వేడి వేడి ఐటమ్ తెచ్చిన చూడండి, చూడొచ్చు మీరు. ప్యూర్
పల్స్ వర్క్ చాలా నడుస్తుంది సార్ ఇది ఇప్పుడు.
సారీ తెచ్చాను చూడొచ్చు. మొత్తం కట్ వర్క్, మొత్తం మార్కెట్ లో ఇదే నడుస్తుంది కాబట్టి మన దగ్గర ఆన్లైన్ ఆఫ్లైన్ లో మన అక్క చెల్లెలు చాలా అడుగుతున్నారు సార్ మీరు కట్ వర్క్ sarees తెస్తలేరు కాబట్టి ఈ వీడియోలో నేను తెచ్చాను చూడొచ్చు. చూడండి శారీ చూడండి, మొత్తం కట్ వర్క్ ఫ్యాన్సీ చీర చూడొచ్చు మీరు. కట్ వర్క్ చూడండి.
సార్ సీ పళ్ళు సార్ ఇది?
అవును సార్, సీ పళ్ళు చూడొచ్చు మీరు, కింద మొత్తం పళ్ళు చూడండి సార్, ప్యూర్ పల్స్ లా ఉంది మొత్తం టోటల్ పల్స్ వర్క్ వచ్చేసింది సార్.
ఓకే, టోటల్ గా పల్స్ వర్క్ వచ్చేసి
ఇలా సపరేట్ బ్లౌజ్ వచ్చింది సార్ దీనికి. చూడండి బ్లౌజ్ మీద అట్లా సేమ్ కట్ వర్క్ రన్నింగ్ ఉంటుంది చూడొచ్చు మీరు. Colour check, opposite blouse contrast చూడొచ్చు.
opposite blouse work వచ్చేసింది
ఇది only six piece set sir, two colours కలిపి సిక్స్ పీస్ కంపల్సరీ తీసుకోవాలి సార్. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ డేస్ ప్రైస్ ఏముంటుంది సార్ మీరు చెప్పండి కొంచెం
సార్. మార్కెట్ లో మాత్రం ఇది ఆల్రెడీ నడుస్తుంది sir, five ninety six twenty అలా నడుస్తుంది సార్.
సార్. మన దగ్గర seven days S R textile Rakhi super sale కాబట్టి ఓన్లీ నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు సార్ కేవలం.
సార్ ఇది మాత్రం నిజంగా సార్ మీరు ఫస్ట్ చూసినాక రేట్ చెప్పండి సార్.
సార్ నేను రేట్ చూసే అవసరమే లేదు. మన అక్కా చెల్లెలు ఈసారి ఎస్ఆర్ టెక్స్టైల్ మీ ఎస్ఆర్ టెక్స్టైల్స్ కి రావాలి, ప్రాఫిట్ ప్రాఫిట్ రాఖీలో సార్.
సార్ నాకు ఒక సెట్ కావాలి సార్ ఈ రేట్ అయితే.
మీరు తీసుకోవచ్చు సార్. సెట్ సింగిల్ సెట్ కావాలంటే షాప్కి వచ్చి తీసుకెళ్ళండి సార్.
అలాగే గిఫ్ట్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు మీరు. డైరెక్ట్ ప్రైజెస్ మన ఎస్ఏ టెక్స్టైల్స్ లో ఇప్పుడు నడుస్తుంది రాఖీ సూపర్ సేల్ కాబట్టి ప్లీజ్ మన అక్క చెల్లెలు ఎవరు మిస్ కాకుండా చూడండి.
వాళ్ళకి
చూసి ఐటమ్ బయట చూసి తీసుకోవచ్చండి మన ఎస్ఏ టెక్స్టైల్స్ లో.
సార్. ఇంకొకటి ప్రతి కస్టమర్ కి ఫైవ్ థౌసండ్ చేయాలి సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది. ట్వంటీ ఫైవ్ థౌసండ్ చేసే వాళ్ళకు చూడొచ్చు మీరు ఇలా five thou twenty five thousand చేసే వాళ్ళకి ఇలా సర్ప్రైజ్. ఇంకో ఎలక్ట్రానిక్స్ ఉంది సార్. ఇంకో నెక్స్ట్ వెరైటీ తెచ్చిన చూడండి, సుర్మేలో మొత్తం చూడొచ్చు. గ్యాప్ బార్డర్ లో మొత్తం బాందీ స్టైల్, మొత్తం సిల్వర్ వీవింగ్ ఉంది సార్. దీంట్లో జరీ వీవింగ్ అండ్ సిల్వర్ వీవింగ్. శారీ ఇట్లా చూడండి, శారీ చూడండి సార్ మొత్తం అవును సార్ జకాట్ లో ఉంది మొత్తం చూడొచ్చు.
సార్ గోల్డెన్ వీవింగ్ సార్ ఇది, గోల్డెన్ వీవింగ్ మొత్తం ఇది
శారీ మొత్తం బాందీ స్టైల్లో ఉంది. పళ్ళు మాత్రం చూడంగానే మన అక్క చెల్లెలు ఫస్ట్ ఇదే స్క్రీన్ షాట్ పెడతారు. చూడండి పళ్ళు చూడండి ఎలా రిచ్ ఉంది పళ్ళు చూడొచ్చు మీరు. పళ్ళు చూడండి సార్ ఎలా రిచ్ ఉంది పళ్ళు చూడండి మీరు. మొత్తం గ్యాప్ బార్డర్ లో ఉంది శారీ, మొత్తం బాందీ స్టైల్లో ఉంది.
మొత్తం పోచంపల్లి డిజైన్ వచ్చేసింది.
అవును సార్ చూడొచ్చు మీరు. ఇది ఓన్లీ ఎయిట్ పీస్ సెట్ వస్తుంది. ఇది దీని బ్లౌజ్ ఇట్లా మీకు చూపిస్తున్నాను చూడొచ్చు. బ్లౌజ్ చూడండి, చూడొచ్చు బ్లౌజ్ చూడండి ఎలా ఉంది. సేమ్ గ్యాప్ బార్డర్ రన్నింగ్ లో ఉంది బ్లౌజ్ మాత్రం.
హెవీ బ్లౌజ్ సార్ ఇది కూడా మొత్తం వీవింగ్ ఇది కూడా.
అవును సార్ దీని కలర్ చార్ట్ చూడండి ఎలా ఉంది, చాలా మంచి కలర్ చార్ట్ ఉంది. ఈజీగా తీసుకెళ్ళాలి, ఈజీగా లాభం పొందాలి. అలాంటి ఈసారి మన ఎస్ఆర్ టెక్స్టైల్ లో మొత్తం అక్క చెల్లెలు ఆశ్చర్యపోవాలి చూడంగానే అలాంటి ఐటమ్స్ వచ్చినాను సార్. దీని ప్రైస్ వచ్చేసి ఈసారి
సార్ ఎంత సార్ చెప్పండి సార్.
సార్ దీని ప్రైస్ చెప్పాలా సార్?
సార్ ఊరి చకటి సార్ చెప్పండి రేట్ ఎంతనో దీన్ని చెప్పండి సార్, దీని ప్రైస్ ఎంతనో.
సార్ దీని ప్రైస్ వచ్చేసి only four seventy nine rupees. నాలుగు వందల
ఓ నిజంగా చాలా జెన్యున్ ప్రైజెస్ ఉన్నాయి సార్ మన దగ్గర.
సూపర్ సర్ప్రైజింగ్ గిఫ్ట్ గిట్లా ఉంది. ఇంకో ఐటమ్ తెచ్చిన చూడండి. ఆహా, టూ గ్రామ్ పట్టు రాఖీ సూపర్ స్పెషల్ సేల్ లో తెచ్చిన చూడొచ్చు మీరు. ప్యూర్ పట్టు, టూ గ్రామ్ పట్టు చూడొచ్చు. శారీ ఇట్లా చూపిస్తున్నాను, ప్యూర్ షైనింగ్ ఉంది. ఎలా ఉంది షైనింగ్ చూడొచ్చు. పళ్ళు చూడగానే అడగాలి మన అక్క చెల్లెలు ఫస్ట్ మాకే ఇవ్వాలని, అలాంటి ఐటమ్ తెచ్చిన చూడండి. టూ గ్రామ్ పట్టు శారీ చూడండి ఎలా ఉంది. బార్డర్ చూడండి ఎలా ఉంది, ఎంత shine rich సార్, బిగ్ బార్డర్ వచ్చింది.
సార్. రిచ్ పళ్ళు వచ్చేసి బిగ్ border వచ్చింది ఇది. టూ సైడ్ కూడా అప్ అండ్ డౌన్ బార్డర్ ఉంది దీంట్లో
అవును సార్, ఇది చూడొచ్చు మీరు. సార్ దీని ప్రైస్ మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు సార్?
సార్. బంగారం షైనింగ్ ఉంది సార్ ఇది మాత్రం నిజంగా
సార్ ఇది బంగారం షైనింగ్ ఉందా? మీకు ఇంకోటి సర్ప్రైజ్ నెక్స్ట్ చెప్తా. బంగారం చీర తీసుకొని వెండి తీసుకెళ్ళాలి మన అక్క చెల్లెలు. నెక్స్ట్ చెప్తాను చూడొచ్చు, సర్ప్రైజ్ ఉంటుంది కంపల్సరీ. ఇది ఎయిట్ పీస్ సెట్ వస్తుంది. దీంట్లో టూ డిజైన్స్ కలిపి కంపల్సరీ ఎయిట్ తీసుకోవాలి. ఇంకో డిజైన్ ఇట్లా చూస్తున్నాను చూడొచ్చు. దీంట్లో ఇంకో డిజైన్ ఇట్లా ఉంది. దీంట్లో డిజైన్స్ చాలా ఉన్నాయి సార్. దీని ప్రైస్ వచ్చేసి మీరు ఎక్స్పెక్ట్ చేయండి సార్ ఏముంటుంది మార్కెట్. టూ గ్రామ్ పట్టు సార్ ఇది సారీ
సార్. దీని మాత్రం సార్ నాకు తెలిసి ఉంటుంది సార్ ఫైవ్ ఫిఫ్టీ వరకు రేంజ్లో.
సార్ ఫైవ్ ఫిఫ్టీ మన ఎస్ఐ లక్షల్లో super sale sir, Rakhi super sale only three ninety nine rupees, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
నిజమా సార్?
నిజమే నిజం. ఈసారి సేల్ మాత్రం సెవెన్ డేస్ మిస్ కాకండి. వీడియో స్టార్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇంకా వెరైటీస్ చూద్దాం సార్. నెక్స్ట్ వెరైటీ తెచ్చిన చూడండి, ఇటాలియన్ క్రేప్ లో చూడొచ్చు మీరు. ఫ్యాబ్రిక్ చూడండి సార్ ఎలా ఉంది. ఫ్యాబ్రిక్ చూడండి సార్, మీరు ఫ్యాబ్రిక్ చూడండి ఎలా ఉంటుంది.
సార్ ఈరోజు రక్షాబంధన్కి చాలా కొత్త కొత్త వెరైటీ తీసుకొచ్చినారు సార్ మీరు.
సార్ మన అక్కా చెల్లెలు పండగ, రాఖీ పండగ ఇక్కడ నుంచే మొత్తం Italian pure Italian crepe cloth మాత్రం ప్యూర్ క్లాత్ ఉంది. ఫ్యాబ్రిక్ లో చూడొచ్చు మీరు, క్లాత్ చూడండి. దీంట్లో ఫిఫ్ దీంట్లో అన్ని డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి చూడొచ్చు మీరు. అన్నిటికీ అన్ని డిఫరెంట్ కలర్స్ చూడొచ్చు. మినిమం సిక్స్టీన్ పీస్ సెట్ వస్తుంది మీకు చూడొచ్చు మీరు. అన్నిటికన్నీ డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. దీని ప్రైస్ చెప్పాలా సార్? సార్ దీని ప్రైస్
చెప్పండి సార్, దీని ప్రైస్ ఏమి సార్? సార్ ఉంటుంది sir two fifty two twenty వరకు
sir only one forty eight rupees, నూట నలభై ఎనిమిది రూపాయలు. స్టాక్ అయితే బల్క్లో ఉంది.
సార్. ఏమన్నా ప్రైజా సార్ మనది
సెట్ తీసుకోవాలి. ఫైవ్ డేస్ సూపర్ సేల్ రాఖీది ఎస్ఆర్ టెక్స్టైల్స్ లో, మీ ఎస్ఆర్ టెక్స్టైల్స్ లో ఉంది. అన్నిటికీ అన్ని different colours different design. Only seven days sale. Plus ఇలా ఫ్రీ గిఫ్ట్స్ గిట్లు ఉన్నాయి ప్రతి కస్టమర్ కి. ఫైవ్ థౌసండ్ ప్లస్ చేసే వాళ్ళకు, ట్వంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ చేసే వాళ్ళకి ఇంకా సపరేట్ గిఫ్ట్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి, హైలైట్ ఐటమ్ ఉంది చూడొచ్చు మీరు. మొత్తం జరీ ఎంబ్రాయిడరీలో ఉంది మొత్తం ఐటమ్, కట్ వర్క్ ఐటమ్ చూడొచ్చు. ఇది ఇట్లా మొత్తం ఎంబ్రాయిడరీ, జరీ ఎంబ్రాయిడరీ ప్యూర్ చూడొచ్చు మీరు.
సార్?
ఐటమ్ చూడండి మొత్తం బుటిక్ టేస్ట్ కలెక్షన్.
షోరూమ్ టేస్ట్ సార్ ఇదైతే
ఈసారి ఎస్ఆర్ టెక్స్టైల్స్ లో compulsory seven days super sale miss కాకండి మన అక్క చెల్లెలు చెప్తున్నాను. శారీ చూడండి, శారీ ఫ్యాబ్రిక్ చూడండి, ప్యూర్ ఫ్యాబ్రిక్, మొత్తం కట్ వర్క్ ఉంది చూడండి. మొత్తం కట్ వర్క్ ఉంటుంది శారీలో. ఓన్లీ సెవెన్ డేస్ సేల్ లో చూడొచ్చు. దీని బ్లౌజ్ చూడండి ఎంత హైలైట్ ఉంటుంది ఎంబ్రాయిడరీలో, ఫుల్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ ఉంది చూడొచ్చు మీరు. ఇట్లా నెక్స్ట్ కి టూ సైడ్ వచ్చా హ్యాండ్స్ కి ఇచ్చారు చూడొచ్చు మీరు. చూడండి సార్, మొత్తం జరీ, మొత్తం ప్యూర్ జరీ ఉంటుంది. దీంట్లో సిక్స్ పీస్ కలర్ చార్ట్ చూడొచ్చు మీరు. కలర్ చార్ట్ చూడండి.
దీని ప్రైస్ అయితే షాకింగ్ ప్రైస్ ఉంది sir. Only seven days seven days special price. ఏముంటుంది సార్ ప్రైస్ చెప్పండి సార్ మీరు కొంచెం.
సార్ చెప్పండి సార్. మార్కెట్లో మాత్రం సార్ దీన్ని ఉంటుంటుంది sir eight hundred eight fifty showroom taste sir ఇది మొత్తం ఇది.
ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీ అంటున్నా సార్. ఓన్లీ మన ఎస్ఏ టెక్స్టైల్ లో ఈసారి seven days sale super sale లో దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఐదు వందల యాభై ఐదు రూపాయలు sir. Only triple five set to set తీసుకోవాలి.
sir నిజమా సార్ ఇది Only triple five?
నిజం, Only three triple five లో హెవీ ఐటమ్ చూడొచ్చు. ఈజీగా పన్నెండు వందలు పదమూడు వందలకు అమ్మొచ్చు మన అక్క చెల్లెలకు. ఈసారి సూపర్ సేల్ సెవెన్ డేస్ లో మాత్రం మిస్ కాకండి సార్. ఇంకోటి సర్ప్రైజ్ ఉంది మన దగ్గర, చూస్తారా సార్ మీరు?
అవును సార్, చెప్పారు కదా సార్ ఏదో సర్ప్రైజ్ ఉందని చెప్ చూపించండి సార్.
ఈ బంగారం చీరలు తీసుకెళ్ళాలి మన అక్క చెల్లెలు. ఈసారి మనం మంచి సిల్వర్ కాయిన్ ఇస్తున్నాం. Minimum forty thousand plus purchase వరకు. మేడం రండి కొంచెం ముందర, మేము చూద్దాం మన సబ్స్క్రైబర్స్ కి. చూడండి, వెండి, ప్యూర్ వెండి టెన్ గ్రామ్ చూడొచ్చు మీరు.
సార్ ఇది రియల్ సిల్వరా సార్ అది?
రియల్ సిల్వర్ రియల్ చూడండి, టెన్ గ్రామ్ వన్ గ్రామ్ చూడొచ్చు మీరు sir.
వావ్
Minimum forty thousand purchase చేసే వాళ్ళకు ఇలా టెన్ గ్రామ్ ఉంటుంది. ఫార్టీ థౌసండ్ ప్లస్ చూడొచ్చు. ఇలా silver, pure silver, original item, fake item కాదు ఇది. చూడొచ్చు ఇలా యూట్యూబ్ హిస్టరీలో ఫస్ట్ టైం ఎస్ఏ టెక్స్టైల్స్ అనగానే గుర్తుకొచ్చే నమ్మకం.
సార్ ఇది యూట్యూబ్ హిస్టరీలోనే ఫస్ట్ టైం సార్ మీరు ఇస్తున్నారు ఇది.
చూడండి ఇంకోటి
సార్ ఇది రియల్ సిల్వర్ సార్ ఇది.
sir, real silver sir, fake కాదు, రియల్ చూడొచ్చు.
wow
టెన్ గ్రామ్ ఏమో ఫార్టీ థౌసండ్ ప్లస్ చేసే వాళ్ళకు, ఫైవ్ గ్రామ్ వచ్చేసి థర్టీ ఫైవ్ థౌసండ్ ప్లస్ చేసే వాళ్ళకు ఉంటుంది. రియల్, ఫేక్ కాదు ఇది. యూట్యూబ్ హిస్టరీ మార్కెట్ లో ఫస్ట్ టైం ఇవ్వబోతున్నాం మన ఎస్ఏ టెక్స్టైల్ లో రాఖీ సూపర్ సేల్ కాబట్టి చూడొచ్చు. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం సార్. నెక్స్ట్ ఐటమ్ తెచ్చిన చూడండి, ప్యూర్ సిల్వర్ బర్బారీ వెండి ఐటమ్ చూడండి ఎలా ఉంది. ప్యూర్ డిజిటల్ లో ఉంటుంది.
ఈరోజు సిల్వర్ కూడా గిఫ్ట్ ఇస్తున్నారు, అలాగే సిల్వర్ ఐటమ్ కూడా ఇస్తున్నారా సార్?
అవును సార్, సిల్వర్ గిఫ్ట్ ఇస్తున్నాను, వెండి గిఫ్ట్ ఇస్తున్నాను, వెండి లెక్క చీరలు ఇట్లా ఇస్తున్నాను. ప్యూర్ వీవింగ్ చీరలు చూడొచ్చు మీరు, ప్యూర్ వెండి వీవింగ్ ఉంటుంది చీర మొత్తం. శారీ చూద్దాం, చూడొచ్చు మీరు, డిజిటల్ లో ఉంది మొత్తం, ప్యూర్ వెండి వీవింగ్ ఉంది చీరలో చూడండి. ఆహా ఐటమ్ చూడండి ఎలా ఉంది, పళ్ళు చూడండి ఎలా రిచ్ ఉంది, రిచ్ పళ్ళు.
రిచ్ పళ్ళు విత్ ట్రగల్స్ కూడా ఉన్నాయి పళ్ళుకి.
అవును సార్, పళ్ళు చూడండి మొత్తం మొత్తం సిల్వర్ వీవింగ్, వెండి వీవింగ్ ఉంటుంది, digital item మొత్తం ఇది.
ఆల్ ఓవర్ సార్ మొత్తం వీవింగ్ సార్ ఇది. pure digital print sir ఇవి.
దీంట్లో ఆహా బ్లౌజ్ చూడండి ఎలా ఉంది. ఇది ఇట్లా ప్యూర్ ఐటమ్ ఎలా అంటే మన దగ్గర ప్యూర్ ఉంటుంది ఎస్ఆర్ టెక్స్టైల్ లో. బ్లౌజ్ దీన్ని మార్కెట్ లో తీసుకోవడానికి వెళ్తే separate three fifty rupees, three hundred three fifty ఉంటుంది. బ్లౌజ్ ఇట్లా చూడండి మొత్తం చూడొచ్చు మీరు బ్లౌజ్.
ఈజీగా ఉంటుంది సార్.
దీంట్లో డిజైన్స్ కలర్స్ మాత్రం చాలా మంచి మంచి ఉన్నాయి. ప్రీమియం కలెక్షన్, బుటిక్ కలెక్షన్ అనొచ్చు దీన్ని సార్. దీని ప్రైస్ వచ్చేసి ఈసారి ఎస్ఆర్ టెక్స్టైల్ లో ఓన్లీ నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు సార్, కేవలం four eighty nine, four eighty nine seven days super sale.
చాలా చాలా Genuine price ఉంది సార్ ఈరోజు మాత్రం లక్ష సూపర్ సేల్లో.
Genuine genuine cost to cost direct online offline ఉంది. ప్లస్ ఫైవ్ థౌసండ్ చేసారు సపరేట్ గిఫ్ట్ గిట్లా ఉంది sir. Next item fancy item తెచ్చిన చూడండి, catalogue item, only six piece catalogue item ఉంటుంది. జాకెట్ బార్డర్తో వచ్చింది ఐటమ్ చూడండి ఎలా ఉంటుంది. చీర చూడండి సార్, ఎలా ఉంది చూడొచ్చు మీరు.
ఓహో,
ప్యూర్ ఫ్యాబ్రిక్ శారీ మాత్రం ప్యూర్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. చీర చూపిస్తున్నాను చూడండి ఎలా ఉంటుంది, ప్యూర్ ఫ్యాబ్రిక్. దీనిలో డిజైన్స్ మాత్రం ఉంటాయి చూడండి. సిక్స్ పీస్ క్యాటలాగ్ వస్తుంది చూడొచ్చు మీరు. ఆహా, శారీ చూడండి సార్, బార్డర్ చూడండి, జకాట్ బార్డర్ ఎలా ఉంది శారీ చూడొచ్చు మీరు. చూడండి six piece కలర్ చార్ట్ వస్తుంది ఇది.
చాలా సూపర్ ఉంది sir sari కూడా.
Only six piece colour chart item ఇది. సిక్స్ కి సిక్స్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి చూడండి. కలర్ చార్ట్ చూడండి ఎలా ఉంటుంది. కలర్ చార్ట్ చూడండి సార్ ఎలా ఉంది, చాలా మంచి కలర్ చార్ట్ ఉంటుంది చూడొచ్చు మీరు. కలర్ చార్ట్ చూస్తేనే మన అక్క చెల్లెలు ఫస్ట్ అడగాలి కలర్ చార్ట్. దీని ప్రైస్ ఇట్లా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది సార్. ఎక్స్పెక్ట్ ఏం చేస్తారు sir expect price
సార్ ఏం ప్రైస్ సార్ ఇది? sir ఉంటుంది sir maybe five fifty five hundred.
five fifty sir? Only three seventy nine rupees, three sixty nine rupees sir.
Sir నిజమా సార్ ఇది?
నిజాం sir, three sixty nine rupees ఇలాంటి.
Wow wow collection, wow rate sir ఈరోజు.
అవును సార్. ప్లస్ ఫార్టీ ప్లస్ చేసే వాళ్ళకు సిల్వర్ కాయిన్ ఉంది చూడొచ్చు మీరు. ప్లస్ నెక్స్ట్ ఫైవ్ థౌసండ్ చేసే వాళ్ళకు ప్రతి కస్టమర్కి సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది. ప్లస్ ఇంకోటి ఎలక్ట్రానిక్స్ ఐటెంలో మినిమం ట్వంటీ ఫైవ్ ప్లస్ చేసే వాళ్ళకి ఇలాంటి ఐటమ్స్ ఉంది చూడొచ్చు. మినిమం ఆన్లైన్ పర్చేస్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ లేదా టెన్ థౌసండ్ డైరెక్ట్ ప్రైస్ ఇస్తున్న. Plus free gift Rakhi special price madam.
నిజమేనా
Sir ఇంకోటి తెచ్చాను చూడండి, హైలైట్ ఐటమ్ రాఖీలో ఈజీగా సేల్ ప్రాఫిట్ అయ్యే ఐటమ్ చూడొచ్చు. మగ్గం మొత్తం మార్కెట్ తిరిగి రావాలి ఇలాంటి ప్రైసెస్ కావాలంటే చూడండి ప్రైసెస్. మగ్గం చూడండి ఎలా ఉంది, హెవీ మగ్గం చూడొచ్చు మీరు సార్.
సార్?
మగ్గం చూడండి సార్.
సార్ చాలా సూపర్ ఉంది సార్ ఐటమ్.
ఇంకోటి మన దగ్గర కలెక్షన్ ఉంది మగ్గంది, టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ పీసెస్ దాకా ఉన్నాయి మన దగ్గర మగ్గం చూడొచ్చు.
సార్ ఏం ప్రైస్ ఉంటుంది సార్ ఇది?
ప్రైస్ చెప్పాలా సార్?
చెప్పాలి కదా సార్.
చెప్పండి సార్ ప్రైస్ ఏముంటుంది?
Sir three hundred three twenty.
Three hundred three twenty sir, only one eighty five rupees కేవలం నూట ఎనభై ఐదు రూపాయలు కేవలం.
Sir sir నిజమా సార్ ఇది?
single పీస్ కి మాత్రం అడగకండి దయచేసి చెప్తున్నా. ఇది వచ్చేసి wholesale షాప్, మినిమం వచ్చేసి ఫైవ్ థౌసండ్ రూపీస్ ఆర్డర్ చేయాలి లేదా టెన్ థౌసండ్ రూపీస్. ఎస్ఏ టెక్స్టైల్లో ఈసారి సెవెన్ డేస్ సేల్ మిస్ కాకండి. Plus direct plus no G S T, fast delivery, Andhra Telangana next delivery ఉంటుంది. ఈ వీడియో స్టార్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ప్లస్ ఇలాంటి మంచి వెండి వెండి ఐటమ్స్ తీసుకెళ్ళండి. ఫార్టీ ప్లస్ చేసే వాళ్ళకు ఈ ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కంపల్సరీ కమెంట్ చేయండి, షాప్కి విజిట్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఐటమ్స్ తీసుకెళ్ళండి. Thanks for watching.